భారత రాష్ట్రపతులు వారి ప్రాముఖ్యతలు. బాబు రాజేంద్ర ప్రసాద్ ఎక్కువ కాలం పనిచేసిన రాష్ట్రపతి. సర్వేపల్లి రాధాకృష్ణన్ టీచర్స్ డేకి ప్రేరణ అయిన రాష్ట్రపతి. జాకీర్ హుసేన్ పదవిలో మృతి చెందిన తొలి రాష్ట్రపతి. వివి గిరి నేరుగా ఎన్నికైన తొలి రాష్ట్రపతి. ఫక్రుద్దీన్ అహ్మద్ ఎమర్జెన్సీకి ఆమోదం తెలిపిన రాష్ట్రపతి. నీలం సంజీవరెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికైన రాష్ట్రపతి. జ్ఞాని జైల్ సింగ్ తొలి సిక్కు రాష్ట్రపతి. ఆర్ వెంకటరామన్ రక్షణ మంత్రి అయిన రాష్ట్రపతి. శంకర్ దయాళ్ శర్మ ఉపరాష్ట్రపతి నుండే రాష్ట్రపతిగా ఎన్నికైన వ్యక్తి. కేఆర్ నారాయణన్ తొలి దళిత రాష్ట్రపతి. APJ Abdul Kalam missile man రాష్ట్రపతి. ప్రతిభా పాటిల్ తొలి మహిళా రాష్ట్రపతి. ప్రణబ్ ముఖర్జీ అనుభవజ్ఞులైన నాయకుడు రాష్ట్రపతి. రామ్నాథ్ కోవింద్ రెండవ దళిత రాష్ట్రపతి. ద్రౌపది ముర్ము తొలి ఆదివాసీ మహిళా రాష్ట్రపతి.